ఎలాగా అక్కడ మాట వాడారండి విశ్వనాథ్ వారు, that is Viswanatha. సాధారణంగా పోయేవాడిని యముడితో పోలుస్తారు. యముణ్ణి కృతాంతుడు అంటారు. కృతాంతుడు అంటే యముడు. ఈయన ఏమన్నారంటే స్వయం కృతాంతుడై అంటారు. అంటే నువ్వే యమధర్మరాజుని తెచ్చి పెట్టుకున్నావు. స్వయం కృతాంతుడు, స్వయం కృతాపరాధం అంటాం కదా, ఆయన కృతాంతుడు కాదు, స్వయం కృతాంతుడు. అంటే ఎవరు చిక్కుకోవడం నీ తప్పు కాదమ్మా, చిక్కుకున్నావు. చిక్కుకుని విడదీసుకుందుకు నీకు అవకాశం ఉందిగా, ఎందుకు విడదీసుకోలేదు అప్పుడు కూడా? అంటే సరే బిడ్డలు నీకు ఇష్టం లేదు, ఇంకాస్త ముళ్ళేసుకుంటూ కూర్చుంటున్నావు ఇక్కడ. ఆవిడ ఎలా చేసింది, ఈవిడ ఎలా చేసింది అని చర్చించుకోవడానికి అంటే ఏదో జరిగింది, మన గ్రహస్థితి కొద్దీ జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి, ఇది ఆలోచించుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటాం ఎవరైనా అని చెప్పి భరతుడు ఒక్కడే మాట చెప్పాడు. సమస్య నుంచి మనం బయటపడాలి కానీ సమస్యను మరింత జటిలం చేసుకోవద్దు నాయన. ఇప్పుడు నీ మాట విన నేను రాజ్యానికి తిరిగి వస్తే నీ మీద కాదు అపనింద నా మీద వస్తుంది వెంటనే. అప్పుడు మళ్ళీ నువ్వు నేను ఇద్దరు బాధపడ్డమేగా. ఇక అక్కడి నుంచి పత్రికల వారిని కూర్చోబెట్టుకుని దీని మీద ఉద్దేశం ఏమిటంటే అని కైక చేత మాట్లాడించి ఎందుకండి ఇవన్నీ? మన మీద ఆరోపణ వస్తే చెబితే మనం జవాబు చెప్పాలి, లేదా నోరు మూసి కూర్చోవాలి. ఇంకా వారు వీరు వీరు అందరూ అభిమానులు మాట్లాడడం ఉందే, వారు లేనిపోని ఏవో చెబుతారు అనవసరమే, ఇంకాస్త జటిలం చేస్తారు వ్యవహారాన్ని. అసలు మాట్లాడకపోవడం అన్నిటికంటే మంచిది. వాడు ఇష్టం వచ్చినట్టు అనుకోని మనకి మనం ఏమిటో జనానికి తెలుసు. కొంత ఆరోపణలు ఈవేళ సంగతులు తెలియంది ఏముందంటే మీడియా వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మీ తలకాయ పెడతారు, నా మెడకాయ పెడతారు, ఓ ఫోటో తీస్తారు, దాని మీద ఏదో సృష్టిస్తాడు. ఓ కోటి రూపాయలు అడుగుతాడు, ఇవ్వలేమంటే ఓ స్టోరీ వేస్తాడు, సగం వేస్తాడు, పైగా అంతా వేడు. ఏమండో మీ గురించి వేసాం, ఇంకో 50 లక్షలు పంపుతారా అంటాడు. పంపకపోతే మళ్ళీ వేస్తాడు. వీడు వేస్తాడు కదా అని మనం భయపడుతూ కూర్చుని జీవితంలో బతకలేము. మనం తప్పు చేసామా లేదా అని మనం హృదయానికి ప్రశ్న జవాబు చెప్పుకోవాలి. ఆంజనేయ స్వామికి జవాబు చెప్పుకోవాలి, ప్రెస్ వాళ్ళకి కాదు జవాబు చెప్పుకోవాలి. ఆయన దగ్గర నువ్వు అబద్ధం ఆడలేవు. చేసుంటే జనం దగ్గర ఒప్పుకోకపోయినా ఆయన దగ్గరైనా ఒప్పుకో, ఆయన క్షమిస్తాడు. నిజమేనయ్యా, చాపల్యం కొద్దీ చేశాను, పిచ్చివాడిని, అన్నీ ఉండి కూడా వెధవ సుఖం ఏదో కోరుకున్నా, పదవో పెదవో ఏదైతే కోరుకున్నా స్వామి నన్ను క్షమించు అని అంటే 10 రోజులకైనా 10 ఏళ్లకైనా ఆ మచ్చ పోయేలా చేస్తాడు. వీడు నా భక్తుడు ఏడుస్తున్నాడు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి జయాచతి. చేస్తే చేసుండు కాక తప్పు చేయని వాడు. నిజంగా నా పాదాల మీద పడి ఏడుస్తున్నాడు, వీడిని నేను కాపాడే తీరాలి, మళ్ళీ మనకి రామచంద్రుడికి వచ్చినంత కీర్తి వస్తుంది, ఏం సందేహం లేదు. ఇందులో ఎవడికి మనం భయపడక, భయపడవలసిందల్లా దేవుడికి. వాడికి భయపడమండి. రాజకీయానికి భయపడతాం, మంత్రులకు భయపడతాం, పోలీసులకు భయపడతాం, నక్సలైట్లకు భయపడతాం, మీడియా వారికి భయపడతాం, భగవంతుడికి ఒక్కడికే మనం భయపడం. భగవంతుడు మనకి వెర్రేడు కింద లెక్క, ఓ క్యాలెండర్, ఓ బొమ్మ, ఓ దిమ్మ. వాడు మనిషి కాదు, దేవుడు అసలే కాదు. వాడికి భయపడిన వాడి జీవితం ఎప్పుడు తప్పు చేసినా సరే వాడు చూసుకున్నాడు. అసలు నా భక్తుడు వాడు తప్పు చేస్తే నేను చూసుకుంటా, చెయ్యకుండానే చూసుకోవడం ఆయన పూజ. ఎందుకు జరిగింది ఆయన నిలబెట్టి అడుగుతావు, నువ్వు నా మనస్సు అంతా నీకు ఇచ్చాను కదా, నీ స్మరణ చేస్తున్నాను కదా, నా మనస్సులో ఈ వెర్రివాంచి ఎందుకు పుట్టించావు అని అడుగుతావు. నిజమే, నాదే తప్పు, నేను చూసుకుంటా అంటాడు.
అంత అంకిత భావంతో భగవంతుడి పట్ల స్మరణ చేయాలి. నిత్యం అనుభవం మీద మొహమాటం లేకుండా నేను చేస్తాను కాబట్టి చెబుతున్నాను, దయచేసి చేయండి. పంచాక్షర జపం చేస్తాను. చేతి దిగే కంటే నమశివాయ నడవాల్సిందే అంతే. ఎవరు దండం పెట్టినా ఎవరు జుట్టట్టుకులాగా నేను వేరే విషయం. దండాలు దండాలు నడుస్తూ ఉంటే ఎవరిని నేను ఏమి ప్రత్యేకంగా ఆశీర్వదించను. భుజం మీద చెయ్యడం నమశివాయ అంత వాడికి ఏమి చేయాలో శివుడు చూసుకుంటాడు. నువ్వేమిటో నాకేం తెలుసు, నేనేమి చేయగలను నీకు, అదంతా ఆయన చూసుకోవాలి. మన పని ఏమిటి? ఇంటికి వెళ్ళిపోవడం, హాయిగా వాడు ఏదో పళ్ళు ఫలాలు పెడతారు, తినడం, పడుకోవడం, పొద్దున్న లేవడం, మళ్ళీ కల్పవృక్షం రేపు కిష్కింద కాండం చూసుకోవాలి. కర్తవ్యాన్ని చేయడం వరకే మన పని. మిగిలినంతా ఆయన చూసి ఖాళీ సమయం ఏమాత్రం దొరకని చివరికి టాయిలెట్లో ఉండే స్నానం చేస్తుండనే మనస్సులో చేసే జపానికి శుభ్రంతో నిమిత్తం లేదండి. బయటికి చేస్తేనే అనేక రకాల ఆచారం. ఇక్కడ చేయించా అక్కడ చేయించా సందేహాలు ఎక్కువను, స్మరణ తక్కువ. అసలు నువ్వు నిజంగా చిత్తశుద్ధిగా చేస్తే ఎక్కడైనా చేయొచ్చు. మనస్సులో చేసే స్మరణకి ఏ నియమాలు లేవు. ఆ నిరంతరమైన స్మరణ అనన్య చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇతర చింత లేకుండా ఎవడు నా నామాన్ని నిరంతరం మనస్సులో స్మరిస్తూ ఉంటాడో వాడికి యోగక్షేమాలన్నీ నేను చూసుకుంటాను. యోగం అంటే కావలసిన దాన్ని ఇవ్వడం, క్షేమం అంటే ఇచ్చిన దాన్ని కాపాడటం. భగవంతుడు నీకు 10 కోట్లు ఇస్తాడు, నువ్వు కాపాడుకుంటావా? షేర్లలో పెడతావు, పెట్టుకెళ్ళి కూలిపోయే కంపెనీలో పెడతావు, మర్నాడు కూలిపోతుంది. అదే ఆ కాపాడే బాధ్యత కూడా ఆయనకి అప్పగిస్తే ఏ కంపెనీ కూలిపోకుండా ఉంటుందో ఆ కంపెనీలో పెట్టిస్తాడు. అది కూడా ఆయన చేతిలోనే పెట్టాలి. యోగం ఒకటే కాదు, క్షేమం కూడా. యోగం అంటే మనకు కావలసిన దాన్ని అడిగింది ఇవ్వడం కాదు. శ్రీకృష్ణుడు చాలా తెలివిగా చెప్పాడు, యోగం అంటే అడిగింది ఇవ్వడం కాదు, కావలసింది ఇవ్వడం. అడిగేది వేరు, కావలసింది వేరు. నీకు ఏం కావాలో నీకు తెలిస్తే కదా. అడగమంటే ఏదో ఒకటి అడుగుతావు. ఆ అడిగేది నీకు నిన్ను మోసం చేయొచ్చు, నీకు ద్రోహం జరగచ్చు, నీకు అపకారం కావచ్చు, నీకు తెలియక అమాయకంగా అడుగుతావు చేపలు చెప్పు. అదే భగవంతుడు నేనేం అడగనయా నువ్వు చూసుకో అంటే నీకు ఏది అవసరం, నాబోటిగాడికి ఏది అవసరం? ధారణా శక్తి అవసరం, పద్యాలు కంఠస్థం చేసే శక్తి అవసరం, విశ్లేషణ శక్తి అవసరం, సామాజిక వ్యాఖ్య చేయాలంటే సమాజాన్ని పరిశీలించడం అవసరం, నిష్కల్మషమైన హృదయం అవసరం. ముందు ఉయ్యాలో పిల్లాళ్ళ ఉండాలి మాట్లాడేవాడికి ఉండే. ఎవరి పట్ల ప్రత్యేకమైన ప్రేమ, ఎవరి పట్ల ప్రత్యేకమైన ద్వేషం, కుల మత భేదాలు ఉండకూడదు. ఉంటే వాడు ఉపన్యాసకుడు కాదు. అది నాకు ఉండవలసింది. అంతకంటే నాకేదో ఇంత పొడుగు, 6 అడుగులు పొడుగు, 3 అడుగులు వెడల్పు, అందము చందము ఇవేం అక్కర్లేదు. అవి చూసి ఎవడు ఉపన్యాసానికి రాడు. నా వెనకాల ఇంత డబ్బు, దాసదాసీ జనం, ఇవన్నీ కాదు కదా ఉపన్యాసకుడు లక్షణాలు. ఆ లక్షణాలు మనకు అవసరమైనవో మనం కాపాడుకుని మిగిలిన స్మరణ ఏం చేస్తే చూస్తాడు ఖచ్చితంగా. అందుకని భరత నీకు తత్వం చెబుతున్నాను అనుకోక ఇది ఒక్క మాయసంత కదోయి అంటారు విశ్వనాథుడు. ఇదంతా పెద్ద మాయసంతయ్యా. నువ్వేం చేసినా నేనేం చేసినా లోకం 100 రకాలుగా లాగుతుంది. అందుకని మన కర్తవ్యం మనం చేద్దాం. అమ్మని తిట్టద్దు, నాన్నని తిట్టద్దు, ఎవరిని ఏమీ అనద్దు. వారు అడిగింది ఏదో అడిగారు, వీరు ఇచ్చింది ఏదో ఇచ్చారు. నీ పని నా పని ఏమిటి? వారు చెప్పిన ప్రకారం నువ్వు పరిపాలన చేయి, చెప్పిన ప్రకారం నేను వనవాసం చేస్తా అంటే భరతుడు స్వామి ఆ పని సక్రమంగా సాగాలి అంటే మీ పాదుకలు ఇప్పించండి అన్నాడు.
స్వామి పాదరక్షలు మోసుకుంటూ భరతుడు వెళ్ళాడు. కన్నీళ్లతో రాముడు సాగనంపి లక్ష్మణుడి కేసి చూశాడు. అంతకి రెండింతలు కన్నీళ్లు స్రవించే లక్ష్మణుడి కళ్ళ వెంట. ఇటువంటి భరతుడా నేను అనుమానించింది. ఎంత దుర్మార్గపు మనస్సిది. చెట్టెక్కి చూసి దూరం నుంచి కనపడితే తమ్ముడు వాడు ఎంత బాగా మాట్లాడాడు, ఈయన అంతకంటే ఎంత బాగా మాట్లాడాడు, అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఉండడం నా ఆనందం, నా యోగ్యత ఏమిటి అసలు ఇటువంటి వాళ్ళకి తోబుట్టు కావడానికి. ఇదండి అన్నదమ్ముల అనుబంధం. ఏదైనా ఒకటి జరగగానే అందరూ బేరీజీ వేసుకుని తప్పులు, అసలు ఈ రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లో నా పేరు ఉండడానికి సరిపోతుందా అనుకునేవారు ప్రతివాడు కూడా. తమ్ముడు విపరీతంగా సేవ చేస్తే, లక్ష్మణుడు పర్ణశాల నిర్మిస్తే రాముడు అనుకుంటాడు, ఏమిటో నాకు దేవుళ్ళ పుట్టాడు రాముడు, నాకు చాకిరీ చేయడానికి అంటాడు. విశ్వనాథ వారు నా కొరకు దేవుడు కాక పుట్టాను ఈ లక్ష్మణుడు అంటాడు. మరి అంతా చేసింది ఆయనే, వేటాడి పట్టుకొచ్చేదైనా, అన్నం వండేదైనా, పెట్టేది వీళ్ళకిద్దరు కూర్చోబెట్టి ఇద్దరికి భోజనాలు పెట్టాం. వీళ్ళ పని ఊరికే ఏమీ లేదు, నిత్య కళ్యాణం పచ్చతోరణం, హాయిగా ఆశ్రమంలో కూర్చోవడమే, కబుర్లు చెప్పుకుంటూ సరసంగా. ఆయనకేమో పెళ్ళాం లేదు, ఏమీ లేదు, అడుగు మీద కూర్చొని కాపలా ఆయన, మొత్తం అన్ని ఏర్పాట్లు ఆయనే చేసేవాడండి, ఏ లోటేం జరగలేదు. మరి అంత తమ్ముడిని ప్రేమిస్తూ రాముడు ఏమనుకుంటాడంటే ఒకసారి నిజాయితీగా అసలు వీడికి అన్నగారుగా ఉండడానికి నాకుండే యోగ్యత ఏమిటంటే, ఎంత సేవకుడు ఏమిటి? ఆ సేవకు ఆయన ఆశ్చర్యపోయాడు. ఈ భరతుని యొక్క నిష్కల్మష హృదయానికి లక్ష్మణుడు ఆశ్చర్యపోయి ఎంత పొరపాటు చేశాం, తోలనాడడం అనేది ఎంత తప్పు, చూసుకోకుండా మాట్లాడడం అంటే. అక్కడి నుంచి లక్ష్మణుడు మళ్ళీ అలా ఎవరిని తోలనాడాలి, ఆ జీవితంలో అది నేర్చుకోవాలి. కానీ ఆడిన ఫలితం ఉంటుంది, అది తర్వాత త్వరలో విడతాం. అనవసరంగా ఆడిన ఫలితం ఎక్కడికి పోదు, ఇక్కడి నుంచి తోలనాడనన్నాం అంతేగా. ఇప్పుడు ఆడింది ఏమవుతుంది, అది ఉంటుంది, దాని ఫలితం దానికే లెక్క లెక్క. విశ్వనాథ వారు చెబుతారు ఒక చోట, కల్పవృక్షంలో అనుకుంటా, సంక్రాంతి పద్యాల్లో రాస్తారు. ఇంటి ముందు ముగ్గులు వేస్తాం కదండి, ఇలా ముగ్గు పిండి ఉంటుంది కదా, అదేమిటంటే పొద్దున్నే దేవుడు బొట్లో మన కర్మఫలాలు ఇంతంత రేణువులు రేణువుల కింద పోగేసి పట్టుకొచ్చి, ఒరే ఈ రోజు ఇవి అనుభవించు, ఈ రోజు ఇవి అనుభవించని ఇంటి ముందు జల్లిపోయాట. అవే ఇంటి ముందు ముగ్గు పిండిట. ప్రతి ఇంటి ముందు సంక్రాంతికి వేసిన ముగ్గు పిండి అలా ఉందిట. ఈ రోజు నీ కర్మఫలాలు ఇవి అనుభవించు, ఈ రోజు నీ కర్మఫలాలు ఇవి అనుభవించో, ఇలా అదే గిన్నె ఉన్నాయి అనుభవించు అని కొద్దిగా ఆ చిన్న ముగ్గు వేసింది అనమాట. అందుకే ఇన్నే ఉన్నాయి అనుభవించు అని ఎవరి కర్మఫలాలు వారికి చిన్న చిన్న రేణువుల రూపంలో చల్లిపోయినట్టుగా సంక్రాంతి ముగ్గులు ప్రకాశిస్తున్నాయని రాస్తారు ఒక చోట పద్యాలు. ఎంత మహానుభావుడు, ఎంత తత్వవేత్త. ఆ రకంగా భరతుడు నిష్క్రమించాడు. ఇక అరణ్యకాండలోకి ప్రవేశం. చిత్రకూటంలో 10 సంవత్సరాలు ఉన్నారు. 10 సంవత్సరాల వనవాసం ఇంచుమించు సుఖంగానే సాగిపోయింది. కొద్దో గొప్ప రాక్షస బాధ ఉన్నా మరింత తీవ్రమైన బాధని. అప్పుడే సీతాదేవి రాముడికి ఒక్కసారి కొన్ని సందేహాలు చెబుతూ ఒక మాట ఉంటుంది, ఏమిటో మీరు పని కట్టుకుని రాక్షస సంహారం చేస్తున్నారు, అవసరమా ఇది? వాళ్ళందరితో తగాదా పెట్టుకోవడం మనకి ఎందుకు?
ఆడవాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయండి, అందులో తప్పేం లేదు, సరసమైన ఆలోచన. అనవసరంగా ఎందుకు అంటే ఆవిడ సంసారం బాగుంది. రాముడు ఎంతకీ ఆవిడకి 10 ఏళ్ల పాటు ఒంటరిగా ఏకాంతంగా దొరికాడు. పట్టాభిషేకం అయి ఉంటే దొరికేవాడు కదా ఆవిడ బాధ. ఆవిడ ఎంతసేపు రాజకీయం, ప్రెస్ మీటు, ప్రతిపక్షాలు, విమర్శలు, కుంభకోణాలు, రంభకోణాలు, గొడవలు ఇవే ఉంటాయి. భార్యలకు ఇప్పుడు మన రాజకీయ నాయకులు ఎవరు భార్యలకు దొరకరు, ప్రతిపక్షాల వారికి దొరుకుతారు, పత్రికల వారికి దొరుకుతారు, కానీ భార్యలకు దొరకరు. ఈ భార్యలు చేసిన త్యాగాలకి ప్రతిఫలంగా వారు పోతే వీరికి టికెట్ ఇస్తారు అంతే. మరి ఇంతకాలం త్యాగం చేశారుగా, ఎలాగో వియోగమే, తర్వాత వియోగం. ఇంత త్యాగం నువ్వు చేసావు కాబట్టి ఏమిటమ్మా, వారు పోయారు, వీరికి టికెట్. ఈ దుస్సంప్రదాయం కొనసాగితే మొహమాటం లేకుండా చెబుతున్నా, 10 ఏళ్ల తర్వాత భార్యలే భర్తల్ని వేసేస్తారు మొహమాటం. 60 ఏళ్ల తర్వాత వీడు ఉన్నా ఒకటే, పోయినా ఒకటే, పోతే టికెట్ అయినా వస్తుంది. రాజకీయాల్లో చాలా దుస్సంప్రదాయం. కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వడం అంటే ఘోరమైన విషయం. పార్టీలో 100 మంది కార్యకర్తలు ఉంటే పెళ్ళానికి ఇస్తారా టికెట్, కొడుకు ఇస్తారా? ఏం రాజకీయాలండి? ఈ దేశం ఎప్పుడూ బాగుపడదు. వీళ్ళే మళ్ళీ కుటుంబ పాలన విమర్శిస్తారు. రాముడు తర్వాత రాముడు కొడుకుట, వాడి తర్వాత వాడు కూడా. ఇప్పుడు మాత్రం ఎవరట? 60 ఏళ్ల తర్వాత జరుగుతున్నదే పైన ఒకరు కింద ఒకరు, కొడుకైతే అల్లుడైతే ఎవడైతే. ఇప్పుడు జరుగుతున్నది అదే ప్రజాస్వామ్యం పేరు మీద. ఈ మాత్రానికి ఓ కుటుంబానికి అప్పగిచ్చేస్తే పైన ఒక కుటుంబం కింద ఒక కుటుంబం, 5,000 కోట్ల రూపాయలు ఖర్చు తగ్గుతుంది. 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికల ఖర్చు అంటే తగ్గుతుంది హాయిగా. ఎవరో ఒకరు పరిపాలిస్తారు. ఎవరైతే ఎవడైనా మింగడమేగా, ఒకటి మింగితే సరిపోరా? ప్రజాస్వామ్యం పేరు చెప్పి ఒకటి బదులు 100 మంది మింగడం తప్ప జరుగుతున్నది. రామాయణమే నేటి రాజకీయం అయితే జీవితం ఒక క్షణంలో బాగుపడుతుంది, మనకి నిజాయితీ లేక. ఆ సంప్రదాయానికే రాముడు వ్యతిరేక, ధర్మానికి కట్టుబడ్డాడు తప్ప ఆనువంశికమైన పాలనాన్ని దెబ్బలాడు. అందుకే కైక అడిగితే వెంటనే ఇచ్చి పారేయ్, తీసుకో, ఏం బాగుకుంటావో నువ్వు నీ రాజ్యం, నేను వెళ్ళిపోతున్నా, నా సీత నా దగ్గర ఉంది, నా తమ్ముడు నా దగ్గర ఉన్నాడు, ఏం కావాలి అని హాయిగా చిత్రకూటం నుంచి పర్ణవటికి వెళ్ళాడు, పంచవటికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మణుడు పర్ణశాల నిర్మాణం చేశాడు. ఆ పర్ణశాల సరిగ్గా ఎలా ఉందంటే భూమండలం చుట్టూ ఆదిశేషుడు ఇలా పైన పడగబట్టినట్టు ఉందిట. ఆదిశేషుడు కట్టిన కదండి, అది విశ్వనాథ వారి యొక్క దృష్టి. మురువుగా శేషభోగి అని పద్యం రాస్తారు ఆయన. ఓ శేషభోగి ఆ భూమండలం చుట్టూ ఇలా చుట్టుకుని ఇలా పైన ఇలా ఉంటే, అంటే శ్రీ మహావిష్ణువుకి అక్కడ ఏ శయ్య ఉందో ఇక్కడ అంతే. లక్ష్మణుడు చేస్తే అలాగే ఉంటుంది. మరి ఆయన అంశం అది. ఆయన ఇంకోలా ఎలా చేస్తాడు, ఇంకో రకమైన నిర్మాణం ఆయనకి తెలియదు. అందుకని ఇలా భూమండలం ఎలా పాము చుట్ట చుట్టుకున్నట్టుగా ఉందట, దాని మీద ఇలా పడగ విప్పి ఆదిశేషుడు స్వామికి గొడుగు పట్టినట్టుగా ఆ పైన ఇలాగా పై కప్పు భాగం అలా ఉంది. అందులో రాముడు హాయిగా శయనించి ఉంటే, సీత అక్కడ కూర్చుని ఉంటే, మళ్ళీ లక్ష్మణుడికి ఎలా ఉందంటే వైకుంఠమే తేడా ఉంది. ఒకటి అక్కడ ఇక్కడ కొంచెం దృశ్య మార్పులు, వస్త్రాల మార్పు, ఆభరణాల మార్పు తప్పితే సీతలో అయితే ఆభరణాల్లో కూడా మార్పు లేదు. ఆవిడ గజలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, అన్ని రకాల అష్టలక్ష్ములు పెడతాడు ఆయన కల్పవృక్షం. ఆవిడ ఎప్పుడు సీతాదేవి కాబట్టి ఈయన విష్ణువే, ఇంక అనుమానమే ఉంది అని లక్ష్మణుడు మరో వైకుంఠాన్ని అక్కడ దర్శిస్తున్నాడు. జీవితం ఎప్పుడు వైకుంఠంలాగే ఉండదు కదా. ఈ లోపు రాలిపడింది ఒక తోక చుక్క.
ఒక కామిని, ఆ కామిని వర్ణిస్తున్నారు విశ్వనాథ్ వారు. ఎప్పుడు ఎవరిని చూసి ఈ అందాన్ని పట్టుకున్నారో మనకి తెలియదు, కానీ ఒక కామిని వచ్చి రామలక్ష్మణుల ముందు అలా నిలబడింది. ఆ కామిని ఎలా ఉందో విచిత్రమైన భావన. కేవలం యావత్తు తెలుగు సాహిత్యంలో ఒక విశ్వనాథ మాత్రమే చేయగలిగేటువంటి విచిత్రమైన వర్ణన. ఎందుకంటే వచ్చింది శూర్పణఖ, అది అందంగా ఉండాలి, ఉండకూడదు, రెండు. అందంగా ఉండకపోతే రాముడిని ఆకర్షించడం వీలు కాదు. ఇప్పుడు ఎంత అందంగా లేని స్త్రీ అయినా ఒక పురుషుడిని ఆకర్షించాలి అంటే కాస్త పౌడర్ అయినా రాసుకొస్తుందా రాదా? ఆ దిబ్బ మొఖం వేసుకుని వస్తే ఎవళ్ళు ఉంగుతాడు పని లేక? ఏదో కాస్త హడావుడు చేయాలి వద్దా? ఉన్నంతలో మంచి చీర కట్టి, ఉన్నంతలో కాస్త పౌడర్ రాసేసి, ఈ మొక్కలో మొక్కలో కనపడకుండా ఏదో ఒకటి చేసి చెయ్యాలా వద్దా? తాపత్రయం. అందుకని అదేదో తాపత్రయం పడింది. అది అందంగా ఉందా అంటే దాని దృష్టిలో అది సందులో సుందరి, మనకు అనవసరం. ముఖ్యంగా విశ్వనాథ వారి సందులో సుందరి. మారుతీ నగర్లో ఉంది అమ్మాయి, లేకపోతే ఇలా రాయలేడు. ఎవరినో చూశాడు, అదే రాశాడు మొహమాటకి. పద్యం విన్నాక మీరు ఒప్పుకుంటారు, వారి పెద్ద అబ్బాయి కూడా ఒప్పుకుంటారు. కాబట్టి మనకి సర్టిఫికేట్ ఇచ్చి ఎంత అందంగా రాస్తాడు అంటే, విరిసి మన్మథరాజు, విరిసి మన్మథరాజు బిట్టావులించిన ఆకాశమైన తద్రూపమనగా, విరిసి మన్మథరాజు బిట్టావులించిన ఆకాశమగు తన రూపమనగా, ఆకాశమును రూపమందెననగా, విరిసి మన్మథరాజు బిట్టావులించిన ఆకాశమును రూపమందెననగా, విరియమ్ము వాని విల్ పెళ్ళున విరిగిన, విరియమ్ము వాని విల్ పెళ్ళున విరిగిన పెనురావమును పెనురావమును మూర్తి దనరెనగా, విరియమ్ము వాని విల్ పెళ్ళున విరిగిన పెనురావమును మూర్తి తనరెనగా, పెనురావమును మూర్తి దనరెనగా, శివ దృగగ్ని నిపీత మన్మథ శరీర శిఖ, శివ దృగగ్ని నిపీత మన్మథ శరీర శిఖ ఇట్టియాకృతి చెందెననగా, శివ దృగగ్ని నిపీత మన్మథ శరీర శిఖ ఇట్టియాకృతి చెందెననగా, మన్మథ దగన సంభవ రతీ బాష్ప సందోహము, మన్మథ దగన సంభవ రతీ బాష్ప సంతానము ఇదేహం వెపునెననగా, అన్నియును గూడియే ఇట్టులయ్యనొక్కో, అన్నియును కూడియే ఇట్టులయ్యనొక్కోయనగా, లోచన సహజ దర్శన సమగ్ర శక్తి, లోచన సహజ దర్శన సమగ్ర శక్తి ఉపసంహృతి ఛిదా చెటుల మగును, ఉపసంహృతి ఛిదా చెటుల మగును నా ఒకనొక కామిని కానుపించే. అసలు శూర్పణఖ మీద శేషపద్యం రాసినందుకు ఈయనకి బహుమతి ఇవ్వాలి ముందు. మామూలుగా ఎవడైనా ఏదో శూర్పణఖ ఎవడు వర్ణిస్తాడో వచ్చినా కందపద్యంలో కొట్టేస్తాడు. ఎందుకు వచ్చిన గొడవ, ఎలాగో రాక్షసి అబ్బాయి ఈయన ఎవరిని వదలడు. ఇప్పుడున్న స్త్రీలలో మీకు నచ్చిన వారు ఎవరు అంటే జ్యోతి లక్ష్మి అని మొహమాటం లేకుండా చెప్పాడు బ్రాహ్మణుడు. మీరు పత్రిక పరిశీలించుకోండి. అసలు అప్సర స్త్రీ మళ్ళీ జ్యోతిలక్ష్మిగా పుట్టిందని మెచ్చుకున్నాడు విశ్వనాథ. ఆయనకి ఏం మొహమాట లేదు, ఉన్నమాట చెప్పేశారు. అక్కడ నాకు లేదు.
జ్యోతిలక్ష్మి సంతోషించింది, అయ్యి బాబు విశ్వనాథ సత్యనారాయణ గారు మెచ్చుకున్నారు. అప్సర స్త్రీ ఎవరైనా ఉంటే నా దృష్టిలో జ్యోతిలక్ష్మి అని. అంతేకాదు కల్పవృక్షంలో మేనక పాత్ర రాసేటప్పుడు నేను ఈ అమ్మాయిని దృష్టిలో పెట్టుకున్నానని చెప్పాడు. ఎప్పుడో చూశాడు ఏదో సినిమాలు, అందుకే నేను దృష్టిలో పెట్టుకున్నా, ఆ నడువు బ్రహ్మాండంగా నచ్చింది నాకు, అందుకే రాశాను అన్నాడు. ఏమి మొహమాట పడతాడు, ఎవడన్నా ఏమన్నా అనుకోని ఉన్నమాట చెప్పేది. అంత నిష్కల్మషమైన పసిపిల్లాడ తత్వం అండి. కాబట్టే కావ్యం బాగుంటుంది. కవి చిన్న పిల్లాళ్ళ ఉండాలి, ఉయ్యాల్లో పిల్లాళ్ళ ఉండాలి, రాగద్వేషాలు ఉండకూడదు. ఎవరు ఏమనుకుంటారో మనకు అనవసరం, ఉన్న విషయం చెప్పామంతే. ఓ ప్రతిదానికి ఫీల్ అయిపోవడం కాదు కవి లక్షణం. అటువంటి వాడి హృదయం నుంచి నిష్కల్మషమైన కవిత్వం వస్తుంది. అందుకే మొత్తం 4 పాదాల్లోనూ మన్మధుడిని వాడాడు. శూర్పణఖకి మన్మధుడు ఏమిటండి? ఆ పేరు చూడండి, శూర్పణఖ. శూర్పం అంటే చేట, నఖం అంటే గోరు. అంటే దాని గోళ్ళు చేటల్లో ఉన్నాయి, దాని వేళ్ళు తద్దినం పీటల్లో ఉంటాయి. తద్దినం పీటలు అంటే పెద్ద పీటలు. వీళ్ళు తద్దినానికి వెళ్ళొచ్చారు, అందుకే నా మాటలు కొన్ని వస్తాయి ఏమనుకో, గాలిలో పరమానం తగిలింది, అందుకని ఆ వ్యాఖ్యానం కొంత ఉంటుంది. ఎక్కడికి పోతుంది మరి అది అడిగే వరకు ఏదో లాగాలిగా, మళ్ళీ రేపు పెళ్లి కడితే ఆ దోషం పోతుంది. అందుకే శూర్పణఖ గోల్డ్ చేటల్లో ఉన్నాయంటే మరి వేళ్ళు తద్దినం పీటల్లో ఉంటాయి. ఇక దాని శరీరం గవర్నర్ పేటలో ఉంటుంది. మరి ఇది చేట అయినప్పుడు అది పేట అయినప్పుడు అది పెద్ద పేట కాదు, దీనికి అందమే ఉండాలి తలకాయ. అయినా అది ఉన్నంత రాక్షసులకు ఒక లక్షణం ఉంది, దేవతలకు ఉంది అది కామగమనం కామరూపం. శాస్త్రాల్లో గమనించుకోండి, పురాణాల్లో స్పష్టంగా దేవతలకి రాక్షసులకు కూడా ఉంది శక్తి. కావలసిన రూపాన్ని ధరిస్తారు, కావలసిన చోటికి వెళ్ళిపోతారు వెంటనే క్షణాల్లో. రావణాసురుడికి ఉంది, శూర్పణకు ఉంది, రాక్షసులు అందరికీ ఉంది, విభీషణుడికి ఉంది. విభీషణుడు సముద్రం దాటాలంటే పడవేసుకు రాలేదు, నేను సముద్రం దాటాలంటే దాటాడంతే. రాముడు అలా దాటాను బరువు, ఆయన మానవుడు, అదే వారధి కట్టి లెక్క లెక్కే దేవతలకు ఉంటుంది. మళ్ళీ ఈ కామరూపం 4 సందర్భాల్లో బయటపడుతుంది. అన్నం తినేటప్పుడు, పడుకునేటప్పుడు, సంభోగ సమయంలో, చనిపోయినప్పుడు. ఈ 4 సందర్భాల్లో వాళ్ళకి అసలు రూపం వస్తుంది. అందుకే మనుచరిత్రలో ప్రవరుడు వేషంలో వచ్చిన మాయా ప్రవరుడు వరూధిని సంగమ సమయంలో కళ్ళు మూసుకోవాలి, నేను ఆయన చెప్పే వరకు నువ్వు కళ్ళు తెరవద్దంట. నేను అవబృత స్నానం అని చెప్పే వరకు నువ్వు కళ్ళు తెరవద్దంట. ఎందుకంటే ఈ లోపు కళ్ళు తెరిస్తే వీడు అసలు రూపం బయటపడుతుంది, వేదవారు గోమే పడుతుంది. ఎందుకంటే ఆవిడ కోరుకున్నది ఈ మనిషిని కాదు, అసలు ప్రభు అని. ఇప్పుడు ప్రవరుడు వేషంలో వచ్చాడు. ఆ కండిషన్, ఆ షరతు ఎందుకు పెడతాడు అంటే, కామరూపం ఉన్నవాడు ఎవరైనా సరే భోజనం చేసేటప్పుడు అసలు రూపంలోనే చేయగలడు. పడుకునేటప్పుడు అసలు రూపం వచ్చేసేవాడు దుప్పటి ముసుగెట్టుకుని పడుకున్నాడు అనుకోండి, కామరూపం వేరే రూపం వేసిన వాడు దుప్పటి తీస్తే వాడు అసలు రూపమే ఉంటుంది, వేరే రూపంలో పడుకోలేడు. శాస్త్రాన్ని కూడా ఒక పద్ధతి ఉంది. అలాగే సంభోగ సమయంలో స్త్రీ సంభోగం చేస్తే స్త్రీ ఉన్నా కామరూపంలో పురుషుడు ఉన్నా సరే బయటపడి తీరుతాం. అలాగే చనిపోయినప్పుడు ఖచ్చితంగా వాడు అసలు శరీరమే వస్తుంది. ఎందుకంటే ఈ వేరే ధరించిన శరీరానికి కాదు మృత్యు, వాడు సహజంగా ఉన్న శరీరానికే మృత్యు. ఎందుకంటే దానికి వచ్చి తీరాలి, అది శాస్త్ర నిబంధన. వీడు కామరూపం ధరించగలరు కాబట్టి ఉన్నంతలో అందమైన రూపం ధరించింది కాబట్టి అందంగా ఉందని చెప్పాలి. రాక్షసి అందంగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు.
అందుకని ఎంత బాగా వర్ణించాడు. విరిసి మన్మథరాజు బిడ్డ ఆవులించిన ఆకాశమగు రూపమందెననగా. మన్మధుడు పనిచేసి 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 బాగా నిద్ర వచ్చి హా అన్నాడు. ఆ ఆవులింత ఆకాశంలోకి వెళ్ళి ఒక రూపం ధరించింది, అదే శూర్పణఖ. మన్మధుడు ఆవులించడం ఏమిటి, ఆవులింత ఆకాశంలోకి వెళ్ళడం ఏమిటి, అది రూపం ధరించడం ఏమిటి అంటే ఒక్క విశ్వనాథ తప్ప ఎవరు ఆలోచించలేరు. అందంగా ఉంటే మన్మధుడు శరీరంలో ఏదో వస్తువుతో పోల్చడం తప్పులేదు, చాలా మంది పోల్చారు. కానీ అందంగా ఉందనడానికి లేదు రాక్షసి, కానీ అందంగా ఉంది, కామరూపంలో వచ్చింది. అంచేత అందానికి సంబంధించిన మూలమైన మెటీరియల్ ఉండాలి, ఆ సామగ్రి ఉండాలి. అది మన్మధుడు వాడు చేసిన వికృత చేష్టల్లోంచి రావాలి అందం. ఈ మహత్తరమైన ఆలోచన మామూలు కవికి రాదు, మహాకవికి వస్తుంది. రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాడికి వచ్చింది, తెలుగులో విశ్వనాథ్ లాంటి వాడికి వస్తుంది. మహత్తరమైన ఆలోచన లేదు, మామూలు కాదు. పైగా అన్నీ అవే. పైగా ఇంకోటి కూడా చెప్తాను, అన్నీ అశుభమైనవే వాడే, శుభప్రదమైనది ఒక్కటి వాడాల. మన్మధుడి శరీరంలో అశుభమైనవే వాడే సామగ్రి. అశుభ సామగ్రి నుంచి పుట్టింది. ఎందుకంటే దీని ప్రవేశమే రామాయణంలో శని. ఇంతవరకు 10 ఏళ్ళు ఆ దంపతులు పరమసుఖంగా ఉన్నారు. అది అరణ్యమో అయోధ్య అనేది వాళ్ళకి తెలియదు. ఇక ఈ శనిదేవత ప్రవేశించింది మొత్తం శని పెట్టి మొత్తం తగాదా ఇదే మూలం. అందుకని అశుభం ప్రవేశించింది జీవితంలో. అందంగా ప్రవేశిస్తాయి అశుభాలు కూడా, మనకి ఆకర్షణలు వ్యామోహాల రూపంలో ప్రవేశిస్తాయి. అది చివరికి అశుభం అవుతుంది, నువ్వు గ్రహించుకోలేవు మానవ. అదేదో మన్మథ మొలక అనుకుంటావు, పట్టుకుంది నీ పిలక, నీకు తెలియట్లా విషయం. ముందు మొలకే, తర్వాత పిలక కాయ అని చెప్పడం కోసం మన్మధుడి శరీరమే విసిరి మన్మథరాజు బిడ్డ ఆవులించిన ఆకాశమగు రూపమందిననగా విరియమ్ము వాని విల్ పెళ్ళున విరిగిన పెనురావను మూర్తి ధనరణనగా. మన్మధుడి విల్లు పొరపాటు పెళ్ళుమని విరిగిందిట. ఆ విరిగినప్పుడు వచ్చిన చప్పుడు ఓ రూపం వస్తే ఎలా ఉంటుందో అదే శూర్పణఖ. విల్లు రూపంగా ఉంటే అందమండి, విల్లు విరిగిన చప్పుడు ఎవడి శని కాకపోతే, విల్లు విరగడం శని కదా. విల్లు విరిగినప్పుడు పైగా మన్మధుడి విల్లు పట్టుకోవడం, అది విరగడం అంటే శృంగారానికి భంగం. మన్మధుడి విల్లు విరిగింది అంటే శృంగారానికి భంగం జరిగింది. అక్కడ శివధనుర్భంగం అండి. శివధనుసు శృంగారానికి ప్రతీక కాదమ్మా, అది మృత్యువుకి ప్రతీక. కాబట్టి అది శుభం. మన్మధుడు ధనుసు శృంగారానికి ప్రతీక, అది విరగకూడదు. అది విరిగింది అంటే పాలు విరిగినట్టుగా అశుభం జరగబోతోంది. దీని ప్రవేశమే సీతాదేవి జీవితానికి శని అని చెప్పడం కోసం అందం అందంగా వర్ణిస్తూనే ఆ అందం నుంచి వికృత లక్షణాలు తీసుకోవాలి. విరిసి విరియమ్మువాని విల్ పెళ్ళున విరిగిన పెనురావమును మూర్తి తనరెనగా శివదృగగ్ని నిపీతనవ మన్మథ శరీర శిఖ. శివుడు మన్మధుడు కాల్చాడు. సరే కాలిస్తే అండి ఏ శరీరమైనా పూర్తిగా కాలాలిగా, కాలుతూ కాలి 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 చివరికి శిఖ జుట్టు దగ్గరికి వచ్చింది. ఆ జుట్టు మిగిలింది, ఆ జుట్టు శూర్పణఖ కింద అయింది. కారణ జుట్టు ఎంత అశుభం అండి. శవం సగం కాలితే మిగిలిపోయిన జుట్టు శూర్పణఖ కింద. కానీ ఎంతైనా అది మన్మధుడి జుట్టు, దాని అందం దానికి ఎంత చెడ్డ అనేదో అంటారే అలాగా ఎంత కాలిన శవమైనా మన్మధుడి శవం.
శివుడు బూడిద రాసుకోడు, ఏ బూడిద రాసుకో, పాండ్స్ పౌడర్ కాదు ఆయన రాసుకునేది, లేకపోతే పొయ్యిలో కచ్చి కాదు, మన్మధుడు శవం కాలని బూడిద రాసుకుంటాడు. అందుకే పార్వతీదేవికి అంత అందంగా కనపడ్డాడు బూడిదైనా సరే. ఆ బూడిద కూడా దాంట్లో లెక్క ఉంది, ఓ పవర్ ఉంది, ఓ పొగరుంది అందులో, అది మన్మధుడు బూడిద, మామూలు బూడిద రాసుకోడే. అందుకని ఇక్కడ శివ దృగగ్ని నిపీత నవ మన్మథ శరీర శిఖ, శివుని కంటి మంటకి కాలిపోయినటువంటి మన్మథ శరీరం అనే శవంలో చివర జుట్టు కాలకుండా ఇంకా కొంచెం మిగిలి ఉంటే ఆ జుట్టు ఈ రూపాన్ని ధరించింది అన్నాడు. ఏమి పోలికలు ఎక్కడ నుంచి వస్తున్నాయి సామగ్రి అసలు మామూలు కవికి తోచే విషయాలు కాబట్టి. దీన్నే రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఇంకోలా చెబుతాడు గీతాంజలిలో, నోబెల్ ప్రైజ్ ఎందుకు ఇస్తారంటే అటువంటి వాటికి ఇస్తారండి. ఏదో ఇటువంటి ఆలోచన. శివుడు మన్మధుడిని కాల్చి బూడిద చేసి చాలా తప్పు చేశాడు, ఆ బూడిద అయిపోయింది, తర్వాత పెద్ద గాలి వీసింది, ఆ బూడిద ప్రపంచం అంతా వ్యాపించింది. అందుకే మనం కొట్టుకు చెప్తున్నాం మన్మథ భావాల్లో. ఆయన్ని ముస్లిం సంప్రదాయం ప్రకారం పాతిపెట్టేసి ఉంటే శిలుదురిపోయేది అన్నాడు గీతాంజలిలో రాశాడు రవీంద్రనాథ్ ఠాగూర్. ప్రపంచం అంతా మన్మథ భావాలు ఎందుకు ఉన్నాయని కాల్చేసిన శివుడు ఏదో కాల్చడం ఎందుకు, నన్ను అడిగితే చెప్పేవాడు కదా. హిందూ సంప్రదాయం ఎందుకు కొన్ని ముస్లింలు పాతి పెట్టేస్తారు, అలా పాతి పెడితే మళ్ళీ లేకుండా ఉండేవాడు వాడు. ఈయన ఏదో కాల్చాడు, బూడిద చేసాడు, వెంటనే ఒక గాలి వచ్చి ఉంటుంది, ఆ గాలికి ఈ బూడిద ప్రపంచం అంతా పడి మనం అవే భావాల్లో కొట్టుకు వస్తున్నాం ఇక్కడ, అందుకే ఇంతమందికి ఈ భావాలు వస్తున్నాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ కవిత్వం అంటే శివుడు మన్మధుడు కాల్చాడు బూడిద అని చెప్పడం శాస్త్రం అంటారు దాన్ని. కవిత్వం ఎలా ఉంటుంది? కవిత్వం అంటే ఇది. కాలింద్ర మన్మథ శవం జుట్టు మిగిలింది, ఆ జుట్టు శూర్పణఖ రూపమైంది. మన్మథ దహన సంభవ మన్మథ దహన సంభవ రతీ బాష్ప సంతానము ఈ దేహంబు పూనెనగా. మన్మధుడు కాలిపోయి చచ్చిపోతే రతీదేవి విపరీతంగా ఏడిచిందిరా. ఆ ఏడుపు ఏడుపు ఒక శరీరమై పుడితే ఎలా ఉంటుందంటే శూర్పణఖ శరీరం. ఏడుపు ఏడుపే, అందుకని నా ఏడుపు కొట్టు మొహమే, కానీ అది రతీదేవి ఏడుపు, చక్కనమ్మ చిక్కిన అందమే. అది మన్మధుడు శరం కాలితే ఏడ్చిన ఏడుపు, కొన్ని అందమైన సందర్భాలకు సంబంధించిన ఏడుపు కాబట్టి ఆ ఏడుపు కూడా ఒక అందం. ఒక పెద్ద హీరోయిన్ సీరియల్లో ఏడుస్తుంటే మనం ఎలా చూస్తాం ఆనందంగా tv కట్టేయకుండా, ఎందుకంటే ఆ ఏడుస్తున్నది ఆవిడ ఐశ్వర్యరా ఏడుస్తుంది, ఆవిడ ఏడిచిన అందమే, ముక్కు చీదిన అందమే. ఐశ్వర్య ముక్కండి అంటాడు మరి. మామూలు వాడు ముక్కు చీతే అదవసంత సినిమాలో చేతనం ఏంటంట, అంతే కదా. ఐశ్వర్యరా ఏం చేసినా బాగానే ఉంటుంది, మన్మధుడు ఏం చేసినా బాగానే ఉంటుంది. మన్మథ దహన సంభవ రతీ బాష్ప సంతానము ఈ దేహం పూనెనగా. రతీదేవి ఏడిచి ఏడిచి నా భర్త పోయాడు పోయాడు పోయాడు, శివుడికి ఏం అపకారం చేశాడు, పెళ్లి చేసేవాళ్ళని చంపేస్తారా అని ఏడవగా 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 ఆ ఏడుపంతా ఒక రూపం ధరించి ఈ శూర్పణఖైందని. పైగా మళ్ళీ ఇంకో ఆయనకు అనుమానం అండి, ఇలా విడివిడిగా చెప్తే పోతుంది ఆ కక్ష తీరలా. అందుకే అన్నియను కూడి ఏ ఇటులా ఎనొక్కోయనగా, ఒకటొకటి కాదు మొత్తం అన్ని కలిసి రాయి, అంత దరిద్ర రూపం అని చెప్పడం అన్నమాట. ఈ కోపం అంతా ఎందుకంటే శూర్పణఖ అందంగా ఉండడం విశ్వనాథ్ వారికి ఇష్టం కాకపోవడం కాదు, దిక్కుమాలిందారా నువ్వు ప్రవేశించిన రామాయణాన్ని పాడు చేసావు.
కవికి అంత ప్రేమ ఉంటుందండి కావ్యం మీద. కవిత కన్యకు నలుగురు కవి జనకుడు భట్టుదాది గణుతింపంగా నవరస రసికుడు పెనిమిటి. కవితా కన్యకు నలుగురు కవి జనకుడు భట్టుదాది గణుతింపంగా నవరస రసికుడు పెనిమిటి అవివేకి ఎత్తోడగుట్టు అనవేమ నృపా. అనవేమారెడ్డి అయిన రాజుగారితో ఓ కవి చెబుతాడు, కవితా కన్యకి ఎప్పుడు నలుగురు ఉంటారయ్యా సంబంధించిన వాళ్ళు. కవి ఆ అమ్మాయికి తండ్రి, భట్టు అంటే దాంట్లో ఉండే విశేషాలు గ్రహించినటువంటి పండితుడు, దాది ఆ అమ్మాయిని పెంచి పోషించే దాది. కల్పవృక్షం ఎంత గొప్పదైనా దాన్ని మనబోటుగాడి వాళ్ళు కూర్చుని నాలుగు విశేషాలు చెబితే కదా ఆసక్తి కలిగి. అందుకని విశ్వనాథ వారు తండ్రి, నేను దానికి దాది. నవరస రసికుడే పెనిమిటి గ్రహించగలిగిన వాళ్ళందరూ ఆ కవితా కన్యకి భర్త. నిజంగా అమ్మాయి యొక్క సౌందర్యం ఏమిటో, అమ్మాయి గుణగణాలు ఏమిటో, ఆ అమ్మాయి రసికత ఏమిటో, ఆ అమ్మాయి శృంగార సామర్థ్యం ఏమిటో, ఆ అమ్మాయి కాపురం ఎలా చేస్తుందో తండ్రికి ఏం తెలుస్తుందంటే మా అమ్మాయి బంగారు కొండ అంటాడు. ఈయనకెందుకు ఆ విషయాలండి? మొగుడికి తెలుస్తుంది, బంగారు కొండ కాదులే సింగరేణి బుగ్గని తర్వాత చెబుతాడు. ఓ ఏడాది అయ్యా నాకు అంటకట్టావు అని చెప్తాడు. తండ్రికి అన్ని విషయాలు తెలియవు. మరి తండ్రికి ఏదో ఆ సమయానికి కాస్త కాఫీ ఇచ్చి కల్పిస్తే చాలు, ఆయన మొహం కడుక్కుంటే బ్రష్ మీద పేస్ట్ చేస్తే చాలు, తండ్రి గొప్ప కూతురే. మొగుడుగా పేస్ట్ సరిపోదుగా, మరి టైం వేస్ట్ కాకుండా చాలా పనులు చేయాలి. అవన్నీ చేయకపోతే మీ అమ్మాయికి ఏం తెలియదు, ఎటు మొహాలు పెంచేవాడు. అందుకని అమ్మాయి యొక్క రస అన్ని గుణాలు సరిగ్గా చెప్పాలంటే పెళ్ళయ్యాక భర్త చెప్పాలి. తండ్రి ఎలా చెబుతాడు, తల్లి ఎలా చెబుతాడు? కవిత్వం కూడా బాగుందా లేదా అనేది ఎవరు చెప్పాలంటే విన్న రసజ్ఞుడు చెప్పాలి, ఇది బాగుంది. ఆ రసజ్ఞ స్థాయిలో ఉండి వినాలండి మనం కవిత్వం. అవివేకీయ తోడబుట్టు. అవివేకి అంటే పద్యానికి అర్థం తెలియక సరిగ్గా వ్యాఖ్యానం చేయలేక తప్పుడు అర్థాలు చెప్పుకుంటాడే వాడు సోదరుడితో సమానం అంటే. ఎందుకంటే సోదరుడు వల్ల అపకారమైనా జరగచ్చు, అమ్మాయికి ఉపకారమైనా జరగచ్చు. ఆస్తి అంతా సోదరుడు కొట్టేస్తాడు. సంక్రాంతికో చీరాను దీపావళికో రైకే పెడతాడు, ఎందుకంటే అమ్మాయికి పెట్టేది ఏం లేదుగా. అందుకే అవివేకీయ తోడబుట్టు. నిజానికి మరి ఎన్టీ రామారావు గారైన మహానుభావుడు పుట్టి 85 తర్వాత చట్టం పెట్టబట్టి అమ్మాయిలకు కూడా మహిళలకు కూడా సమానమైన హక్కు వచ్చింది. ఎప్పటికీ హక్కు వచ్చినా కొంతమంది ఇవ్వట్ల, అడిగి పుచ్చుకోండి మొహమాట పడకుండా. అంటే మా అక్కయ్యలు కూడా అయిపోయింది కూడా చెప్తున్నా, ఇప్పుడు అడగడానికి వాళ్ళు లేరు. మంది కానప్పుడు ఏం పోయిందని. 85 తర్వాత పెళ్ళైన ప్రతి అమ్మాయికి తండ్రి ఆస్తిలో కొడుకుతో సమానంగా హక్కు ఉంది. వీళ్ళందరూ ఎన్టీ రామారావు రుణపడి ఉన్నారు, మొహమాటం ఏం లేదు ఆ విషయంలో. ఆ చట్టం చేసింది ఆయన, పట్టుబడి చేశాడు. చాలా మందికి తెలియట్లేదు ఇంకా. అంతవరకు జరిగే వరకు ఏముందండి, నేను అనుకున్నాను కదా ఆడకూడదు సరకు గురించి ఓ గిన్నె ఏదో ఇవ్వడానికి పెద్ద గొడవ. ఏమిటి 5,000 ఇస్తాం 10,000 ఇస్తాం ఆడపడుచుకు, అంతకంటే ఏమి ఇస్తామండి, తర్వాత ఆవిడ మొహం చూస్తాము మనం. ఏమన్నా సంతోషపెట్టి పంపిస్తే ఏమైంది? కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు, క్యాటరింగ్ వాళ్ళకి ఇస్తున్నారు 5 లక్షలు, ఆడపడుచుకి ఇవ్వలేరంటే 10,000. ఇంటి ఆడపడుచు లక్ష్మీదేవి లాంటిది. ఆవిడ భర్త ఆనందించడం మనకు కావాలి. అసలు ముందు ఆవిడ ఆనందిస్తే ముగ్గురిని ఆవిడే పిలుస్తుంది, నోరు మూసుకు పద నీ మొహానికి చాలులే అంటుంది. అల్లుడిని మనం బతిమాలకూడదు, అమ్మాయిని చూసుకోవడం చాలు, ఆవిడ చూసుకుంటుంది.
అల్లుడిని మనం బతిమాడడం మాట్లాడితే వాడు 10 ఎకరాలు అమ్మేస్తాడు మంచిగా. ఇవే అలా కుదరదు. అమ్మాయిని పట్టుకుని, అమ్మ తండ్రి సంగతి నీకు తెలియంది ఏముందమ్మా, ఈ 5 వేలతో సరిపెట్టుకోమని చాలే నాన్న అంటుందండి. వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొడుతుంది. నీ బతుకు ఈ జాలే ఇదే ఎక్కువ పదా అంటుందండి. వాడు వెళ్ళిపోతాడు అంటే బస్సు ఎక్కేస్తాడు, మనం కూడా అనవసరం. వాడిని బతిమాలకూడదు, వాడు మనకు లొంగడు. దాని కీలకమంతా అమ్మాయి. అమ్మాయికి మన పట్ల ప్రేమ ఉంది, కానీ ఏదో కావాలని కాంక్ష కూడా ఉంది. ఏముంటుంది, తమ్ముడు ఆస్తంతా ఎప్పుడు ఏ ఆడపడుచు పట్టుకుపోదండి. అలాంటి ఆడపడుచు లేవు దేశంలో. నీ ఆస్తంతా నాకు ఇచ్చేరైనా ఎవరు అనరు. నాకు ఏదో కాస్త నన్ను కూడా బాగా సంతోష పెట్టాలి కదా అన్నాడు. ఇవ్వకుండా ఈ మరదలు అనవసరంగా దెబ్బలాడుతుంటే ఒళ్ళు మడుతుంది ఏదో అంటారు. ఎందుకు దెబ్బలాడటం? ఏ నీకు లేరు అక్కయ్యలు, నీ ఇంటికెడితే నువ్వు అడగవు. ఆత్మవత్ సర్వభూతాన్ని మనలాగే అనుకుంటే అన్ని సమస్యల పరిష్కారం ఉంటాయి. అది సంప్రదాయంలో ఉండేది. అందుకని ఇంత మహత్తరమైన భావన ఉందే ఒక కవికి ఉంటుందండి. ఆ కవిత్వంలో ఉండే శక్తి రసజ్ఞుడైన వాడే గ్రహించగలడు. అందుకే అన్నియులు కూడి ఏ ఇటులాయనొక్కొయనగా లోచన సహజ దర్శన సమగ్ర శక్తి. మన కళ్ళకి సహజంగా చూడడానికి భగవంతుడు ఎంత శక్తి ఇచ్చాడో, ఉపసంహృతి ఛిదా చెడుల మగును, అంత శక్తిని వెనక్కి తిప్పగలిగిన శక్తి అందంలో ఉంది. ఇది విచిత్రమైన అలంకారం. ఇది అంటే మనం గొప్ప అందాన్ని చూసినప్పుడు ఏమనుకుంటామంటే, నిజంగా ఆవిడ చూస్తేనండి అసలు చూపు తిప్పుకోలేమండి. అంటే ఈవిడ చూస్తే తిప్పుకోక తప్పదండి అని చెప్పాలి. ఎటువంటి వాడైనా చూపు తిప్పుకోవలసిందే, ఒక్క నిమిషం మించి చూడలేడు. ఇంత గొప్పగా చెబుతాడు అలంకారం. ఉపసంహృతి ఛిదా చెటుల మగును ఆ నానొక కామిని కాన వచ్చి. పేరు ఊరు నాకు తెలియదు, ఆవిడే చెప్పుకుంటుంది, నాకు ఎందుకు వచ్చిన గొడవ. కానీ ఒకనొక కామిని ఆ మాట కూడా గొప్పదండి. మానిని అనలేదు, స్త్రీ అనలేదు, రమణి అనలేదు, కామిని కామవాంఛతో వచ్చింది అమ్మాయి. అందుకని కామిని అనేవాడు.